పెద్దపల్లి జిల్లా ఓదీల మండలం పోత్కపల్లిలో సిపిఐ మండల శాఖ కొడంస్వామి ఆధ్వర్యంలో సిపిఐ తొంభై తొమ్మిదవ ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ వేడుకలకు జిల్లా సిపిఐ కార్యదర్శి తాండ సదానందం ముఖ్య అతిథిగా హాజరై సిపిఐ పతాకాన్ని ఆవిష్కరించి కేకును కట్ చేసి సంబరాలు నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం ఆహర్నిషలు పాటపడే పార్టీ సిపిఐ పార్టీ అని ప్రతిక్షణం ప్రజల పక్షాన పోరాటం చేస్తూ నిరుపేదలకు అండగా ఉంటున్న పార్టీ సిపిఐ పార్టీ అన్నారు భారతదేశ వ్యాప్తంగా ప్రతి గ్రామాన వాడవాడలో జెండా పండగ చేయడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి కోడం స్వామి సూత్రాల స్వామి నాగేంద్రబాబు శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు పార్టీ తొంభై తొమ్మిదవ అనుభవం సందర్భంగా మొత్తం కూడా ఈ దేశవ్యాప్తంగా వాడవాడలో పట్టణాలలో ఇవాళ ఎర్ర జెండాలు ఆవిష్కరం అవుతా ఉన్నాయి మరి ఇదే సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తొంభై తొమ్మిది సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పార్టీ వాళ్ళ పేదల కోసం అట్టడుగు వర్గాల కోసం కార్మిక వర్గం కోసం అనేక ఉద్యమాలు పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది ఆనాడు స్వతంత్ర పోరాటంలో గాని తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కూడా లక్షల ఎకరాల భూములు పంచినటువంటి ఘనత ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలియజేస్తా ఉన్నాను మరి ఈ సందర్భంగా తొంభై తొమ్మిది సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మొత్తం కూడా వాడవాడన జెండాలు ఎగరేస్తున్నాం ఒక పండుగ వాతావరణాన్ని కూడా తల్పించే విధంగా జెండా ఆవిష్కారం చేయడం జరిగింది ఇవాళ వదల మండలం పొత్కపల్లిలో కోడం స్వామి మండల కార్యదర్శి ఆధ్వర్యంలో జెండాను ఆవిష్కరించడం జరిగింది అదేవిధంగా ఇప్పటికైనా అంటే ప్రజల కోసం అనునిత్యం పోరాటం చేసినటువంటి కమ్యూనిస్టు పార్టీని ప్రజలు కార్మికులు కర్షకులు రైతులు అందరు కూడా ఆదరించాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మేము ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం గతంలో ఇవాళ పార్లమెంట్లో అరవై నాలుగు సీట్లు ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ ఇవాళ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఇవాళ ప్రజల గొంతుకై వినిపిస్తున్నటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీకి లేకపోవడం పెద్దపల్లి జిల్లాలో మొదల మండలం మొక్కపల్లి గ్రామంలో ఇవాళ ఘనంగా ఈ వేడుక చేసుకున్న సందర్భంగా పెద్దపల్లి జిల్లా పార్టీ కార్యదర్శి కామ్రెడ్ తాండవసానందం గారు మా ఆహ్వానం మేరకు మా గ్రామానికి మా మండలానికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేసినందుకు అతనికి మా మండలం నుంచి వెళ్ళి తెలియపరుస్తూ ఈ రోజున భారత కమ్యూనిస్టు పార్టీ ఎన్నో త్యాగాలు చేసిన చరిత్ర ప్రతి ఒక్కరికి ప్రతి గడప గడపకు ఇది తెలిసిన విషయమే కమ్యూనిస్ట్ పార్టీ అనేది ప్రజలకు కొత్త కాదు ఇది పాతదే కమ్యూనిస్ట్ పార్టీలు ఉట్టినప్పుడు ఈ రోజులలో ఈ తెలంగాణలో ఏ పార్టీ కూడా లేదు కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్న చరిత్ర అంత పెద్ద గొప్పది దానికి వివరించిన జిల్లా పార్టీ కార్యదర్శి గారు దానికి ఎంతో చక్కగా చెప్పినందుకు చాలా సంతోషంగా ఉంది